Surrogacy లాస్కు సంబంధించి బాంబే హైకోర్టు ఒక కీలకమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. అండం లేదా వీర్యం దానం చేసినంత మాత్రాన పుట్టినటువంటి పిల్లలపై వాళ్ళకి ఎలాంటి హక్కులు ఉండవని కూడా స్పష్టం చేసింది. సో ఇదంతా కూడా ఒక బాంబేకి సంబంధించిన ఒక కేసులో జరిగింది. సో దీని గురించి కూడా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మీరు ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు చూసే ఉంటారు. సో యాక్చువల్గా ఈ కేసులో జరిగింది ఏంటి? జనరల్గా సరోగసి అంటే ఒక ఒక రకమైనటువంటి అభిప్రాయం ఉంటుంది కదా, బయాలజికల్ మదర్ పైన, జెనెటిక్ మదర్ పైన. సో ఈ కేసులో ఓవరాల్గా జరిగినటువంటి విషయం ఏంటి?
ఇది ట్వంటీ ట్వంటీ వన్లో అయిన కేసు అండి ఇది. సో ఇది ఏమైందంటే ఒక అంటే ఒక లేమన్ లాంగ్వేజ్లో సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. మా ఇది actually surrogacy act twenty twenty one నుంచి చాలా చేంజెస్ వచ్చాయి మన సరోగసి దాంట్లో. అదేంటంటే ఫస్ట్ అంతకుముందు ఏంటంటే సరోగసి కమర్షియల్గా కూడా సరోగేట్ మదర్స్ని చాలా మన దేశంలో ఐవీఎఫ్ సెంటర్స్ కానీ ఈ క్లినిక్స్ కానీ వాళ్ళు కానీ సరోగేట్ మదర్స్ని ప్రొవైడ్ చేస్తూ కమర్షియల్ పర్పసెస్ మెయిన్లీ అది బిజినెస్ కింద కింద మార్చి కూడా ఇలా చాలామంది కపుల్స్కి పిల్లలు లేకపోవడంతో వాళ్ళని ఒక యూజ్ చేసుకొని ఆ యొక్క అంశాన్ని బిజినెస్ పరంగా కూడా చాలా గట్టిగా సంపాదించుకోవడము, ఇట్లా దాన్ని అబ్యూజ్ చేయడము, ఆ లాని చేయడం జరిగింది. సో దానివల్ల ఏమైందంటే ఈ సరోగసీలో యాక్ట్లో చాలా చేంజెస్ తీసుకొచ్చింది మన గవర్నమెంట్. అది అందులో ఒకటి ఏంటంటే అంతకుముందు సరోగేట్ మదర్కి డబ్బులు ఇవ్వచ్చు, బట్ ఈ ట్వంటీ ట్వంటీ వన్ తర్వాత నుంచి ఓన్లీ ఆల్ట్రిస్టిక్ సరోగసి ఒకటే అలౌడ్. అంటే మన ఇండియాలో సరోగసి లీగలే కానీ ఓన్లీ ఫర్ ఆల్ట్రిస్టిక్ పర్పసెస్. అంటే కమర్షియల్ ఎలిమెంట్ అనేది దాన్ని తీసేసి కేవలం వాలంటరీగా అవతల సరోగేట్ మదర్ని ఎవరైతే వీళ్ళు పెట్టుకుందాం అనుకుంటున్నారో ఆవిడ వాలంటరీగా ఇష్టపరంగా వాళ్ళకి తెలిసిన వాళ్ళు లేదా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఇష్టపరంగా వచ్చి వాళ్ళకి సరోగేట్ మదర్ కింద ఉండడానికి ఇష్టపడుతున్నారు అన్నట్టుగా వాళ్ళు చూపించుకోగలగాలి. అండ్ దీనికి కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి, ప్రీ కండిషన్స్. అవి ఏంటంటే ఆవిడ అలా వాలంటరీగా రావాలి, ప్లస్ ఇద్దరు కపుల్స్లో ప్రాబ్లమ్స్ ఉండాలి క్లియర్గా, వీళ్ళు పిల్లల్ని కనలేరని చెప్పి, అంతకుముందు వాళ్ళకి ఎవరు పిల్లలు ఉండకూడదు, సంతానం ఉండకూడదు, ఇలాంటివన్నీ కొన్ని రూల్స్ అని పెట్టారు ఇవన్నీ కొత్తగా ట్వంటీ ట్వంటీ వన్లో. సో ఈ చేంజెస్ అని. దాని తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీలో ఇది స్ట్రిక్ట్గా ఇంకోటి ఏం పెట్టారంటే ఐదర్ ఇద్దరి కపుల్లో ఎవరో ఒకరిది కంపల్సరీగా ఇద్దరిది అండాలు అండం ఒకటి అండ్ స్ప స్పర్మటోస్ ఈ రెండు ఉండాలి, ఈ గ్యామెట్స్ రెండు ఇద్దరిది ఆ సరోగేట్ మదర్లో ఉండాలి, వీళ్ళిద్దరిది కంపల్సరీ అందులో ఉంటేనే అది వ్యాలిడ్ అన్నట్టుగా పెట్టారు. కానీ దాన్ని మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక చిన్న అమెండ్మెంట్ చేశారు. అదేంటంటే ఎందుకంటే చాలామంది కపుల్స్కి ఏంటంటే వాళ్ళిద్దరు ఏదో ఎవరో ఒకరికి కంప్లీట్ లోపం ఉండొచ్చు, ఆ లోపం ఉంటేనే కదా ఇలాంటి సరోగసికి వెళ్తారు. అలాంటప్పుడు ఇద్దరిది కంపల్సరీ గ్యామెట్స్ ఉండాలన్న రూలు అది రేషనల్గా లేదు, అది లా ఇలాజికల్గా ఉంది. సో వీళ్ళు డోనర్ని కూడా వాడచ్చు, వేరే వాళ్ళ అండాన్ని కానీ స్పర్మ్ని కానీ కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ సరోగసిలో అని చెప్పి ఆ వెసులుబాటు అమెండ్మెంట్ చేశారు మన ట్వంటీ ట్వంటీ ఫోర్లో.
సో ఇప్పుడు ఈ కేసు బాంబే కోర్టు కేసు వరకు చూసుకుంటే మనం ఇందులో ఏమైందంటే ఇద్దరు సిస్టర్స్, ఒక ఎల్డర్ సిస్టర్ అండ్ ఒక యంగర్ సిస్టర్ ఉన్నారు. ఆ ఎల్డర్ సిస్టర్ అండ్ వాళ్ళ హస్బెండ్కి పిల్లలు లేకుండే, వాళ్ళు చాలా ఏళ్ళు పెళ్లి చేసుకున్నారు అండ్ పిల్లలు లేకుండే వాళ్ళకి. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళ younger sister already who was married, ఆమెని సరోగసీకి అడిగారు అనమాట. అడిగితే ఆవిడ ఒప్పుకున్నారు. సో ఆవిడ అంగీకారంతో వీళ్ళు ఒక ఇద్దరు కవలల్ని కన్నారు. అంటే ఇక్కడ ఏమైందంటే అలా ఇలా ఎల్డర్ సిస్టర్కి ప్రాబ్లం, ఆమె అండంలో ఏదో ప్రాబ్లమ్, సమ్ మెడికల్ గ్రౌండ్స్ వల్ల ఆమెకి ఇష్యూస్ ఉండడం వల్ల, ఆమె ఆ అండము ప్రాబ్లం ఉండడం వల్ల చెల్లి యొక్క అండాన్ని యూజ్ చేసి భర్త యొక్క స్పర్మటోజ్, ఈమె ఎల్డర్ సిస్టర్ స్పర్మటోజ్ యూజ్ చేసి ఆవిడ సరోగేట్ మదర్ కింద కన్నారు ఇద్దరు కవల్ని. తీరా కనిన తర్వాత ఏమైందంటే అన్ఫార్చునేట్లీ వాళ్ళ యంగర్ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అండ్ కూతురు చనిపోయారు ఏదో యాక్సిడెంట్లో. దాని తర్వాత ఆవిడ వీళ్ళతో పాటు ఉండటానికి వచ్చింది. వచ్చినప్పుడు ఏమైందంటే వీళ్ళ హస్బెండ్ అండ్ వాళ్ళ యంగర్ సిస్టరు వాళ్ళు కలిసిపోవడం జరిగింది అండ్ ఈమెకి వదిలేయడం, డెజర్ట్ చేయడం జరిగింది, ఈమెను వదిలేయడం జరిగింది. సో దాని తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఈ పిల్లల్ని ఎవరైతే ఈ ఈ ఫస్ట్ కపుల్ అయితే ఉన్నారో ఆ యంగర్ సిస్టరే కదా వీళ్ళని ఒక విధంగా సరోగేట్ మదర్. సో ఆ పిల్లలిద్దరిని వేసుకొని ఈమె హస్బెండ్ ఆమె చెల్లెలు కలిసి వెళ్ళిపోయారనమాట. సో దానికి ఈమె గార్డియన్స్ అండ్ కస్టడియన్ యాక్ట్ కింద ఈమె కేసు వేసింది. ఆ పిల్లలు సరోగేట్ మదర్ మా చెల్లెలైనా అంటే మదర్ని నేనే, గార్డియన్ని నేనే, సో నాకు వాళ్ళ కస్టడీ రైట్స్ కావాలని చెప్పి ఈమె కేసు వేసింది అక్కడ తానే కోర్టులో. సో తా అండ్ ఈ లోపల ఆ కేసు నడుస్తుండగానే విజిటేషన్ రైట్స్ అడిగింది ఈమె. అంటే నేను మా పిల్లల్ని కొద్దిగా కలు, ఈ కేసు ఎప్పటికైతే తెలియదు, ఈ లోపల నేను వాళ్ళని కలుస్తూ ఉండే విధంగా నాకు పర్మిషన్స్ ఇవ్వండి అంటే దాన్ని తానే కోర్టు డినై చేసింది, విజిటేషన్ రైట్స్ ఇవ్వలేదు ఈమెకి. అప్పుడు ఈవిడ ఏం చేసిందంటే ఇమీడియట్గా ఆ ఇంటరిమ్ ఆర్డర్స్ మీద అపీల్కి వెళ్ళింది బాంబే హైకోర్టులో. అక్కడ సో బాంబే హైకోర్టు ఇవా ఆ రోజు ఈమె అపీల్కి వెళ్ళినప్పుడు ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇచ్చింది. ఆ ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఏంటంటే as per the latest law ఈ surrogacy act twenty twenty one కానీ and next twenty twenty three ప్రకారం కానీ, అప్పుడైతే twenty twenty one twenty twenty one ప్రకారం ఈ డోనర్స్ డోనర్ ఎవరైతే సరోగేట్ మదర్ ఉన్నా, అండం దానం చేసిన డోనర్ అయినా సరే, they will not be deemed as a biological mother, she can only termed as a genetic mother. అంటే ఆమె అండం ఇచ్చింది కాబట్టి జెనెటిక్ మదర్ కింద అవుతుంది, but she not a biological mother. And genetic mother అయినంత మాత్రాన పిల్లల మీద లీగల్ రైట్స్ రావు. అండ్ మోర్ ఓవర్ ఈవిడ పెంచింది కాబట్టి, కనింది ఆమె వూంబులో అయినా కూడా ఈమె పెంచింది కాబట్టి ఎల్డర్ సిస్టరు, ఖచ్చితంగా ఒక మదర్హుడ్ని ఉమెన్హుడ్ని మీరు పెంచిన ప్రేమది తక్కువ అని మీరు అంచనా డిస్క్రిమినేట్ చేయలేరు. అట్ the same time మన దేశంలో చాలా మంది లీగల్గా అడాప్షన్ కూడా చేస్తూ ఉంటారు, పెంచిన తల్లులే అవుతారు వాళ్ళందరూ. అలాగని వాళ్ళకి లీగల్ రైట్స్ ఉండవు పిల్లల మీద, పెంచిన తల్లులకి ఉన్నాయి కదా, అలానే దీన్ని కూడా అలానే ఇది లీగల్ రైట్స్ ఆమెకు ఉన్నాయి. సో అసలైన కేసు అది కస్టోడియన్ రైట్ రైట్స్ ఏదైతే ఈమె ఫైల్ చేశారో ఆ కేసు పెండింగ్లో ఉండగానే ఈ విజిటేషన్ రైట్స్ మాత్రం ఈమెకి ఇవ్వచ్చు, వారానికి రెండుసార్లు ఈమె కలవచ్చు అని చెప్పి ఆ లోవర్ కోర్టు తానే కోర్టు ఏదైతే ఈమెకు విజిటేషన్ రైట్స్ ఇవ్వలేదో అది కొట్టేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది, ఈమెకి విజిటేషన్ రైట్స్ తీసుకునే హక్కు ఉందని చెప్పి. అదొక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ కింద పరిగణింపబడింది. దాని తర్వాత ఇప్పుడు ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే it's it's a very good judgement. And ఆ జడ్జ్మెంట్ని ఆధారితంగా చేసుకుని ఒక విధంగా ఈమెకి రేపటి రోజు ఈ కేసులో కూడా ఈమె కస్టడీ వినే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి.
ఓకే, అదే అదే అడగబోతున్నాం మిమ్మల్ని.
యా,
జనరల్గా పిల్లలు కొంత ఏజ్ వరకు సర్టెన్ మదర్ మదర్ వరకు ఉండాలి అని చెప్తారు కదా. సో ఈ సిచ్యువేషన్లో ఎవరైతే బయాలజికల్ మదర్ ఉన్నారో ఆమె దగ్గరే పిల్లలు ఉండాల్సి వస్తుంది కదా. సో ఎట్లా ఉండదు జెనెటికల్ మదర్కి ఆమెకి గొడవ జరిగితే ఎట్లా ఉంటుంది?
అంటే ఇప్పుడు ఇప్పుడు యాజ్ ఆఫ్ నో ఇప్పుడు ఆ కేసు పెండింగ్లో ఉంది కాబట్టి ఇప్పటికైతే ఆ పిల్లలు ఆమె ఎవరైతే డోనర్ ఉన్నారో వూంబ్ సరోగేట్ మదర్ ఉన్నారో ఆమె దగ్గర ఉన్నారు ఈ కేసు పరంగా అయితే. బట్ యాక్చువల్లీ కస్టడీ ఈమెతో ఈమెనే ఈమె ద్వారానే ఈమె ఈమె హస్బెండ్ కలిసి ఆమెని ఎంచుకున్నారు కాబట్టి సరోగేట్ మదర్ కింద ఈవిడే ఒరిజినల్గా ఒక తల్లి అయింది. Donor as I told you surrogacy act ప్రకారం జస్ట్ డోనర్ చేసి డొనేట్ చేసినంత మాత్రాన అండాన్ని అండ్ సరోగేట్ మదర్ అయినంత మాత్రాన ఆ పిల్లల మీద ఎటువంటి హక్కులు లేవు, ఉండవు. అది సరోగసీ యాక్ట్ అది ట్వంటీ ట్వంటీ త్రీలోనూ అదే ఉంది, ట్వంటీ వన్లోనే ఉంది. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా కొన్ని అమెండ్మెంట్స్ అయినా అది కూడా చెప్తాను నేను. సో మొత్తానికి ఏ ఇన్ని ఇయర్స్లో ఏ సరోగసీ యాక్ట్ చూసుకున్నాం, లీగల్ రైట్స్ అయితే సరోగేట్ మదర్స్కి లేవు ఆ పిల్లల మీద. సో అలాంటప్పుడు ఆటోమేటిక్గా ఈమెకే కస్టడీ రైట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈమె పెంచిన తల్లి కింద అవుతుంది టెక్నికల్గా, బట్ ఈమెకే ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువ వినేది కస్టడీ అది.
ఓకే, అంటే ఈ పర్టికులర్ కేసులో అంటే ఎవరైతే సరోగేట్ మదరు ఓమ్ వూమ్ ఆమెది రెండు ఒకటే ఒకటే ఆమె.
సో
సో ఒకవేళ వేరే వేరే ఒక స్త్రీ గర్భంలో ఒకవేళ పిల్లలు పుట్టినట్లయితే సో అప్పుడు కూడా సేమ్ ఇదే వర్తిస్తుందా, ఎట్లా ఉంటుంది?
డెఫినెట్లీ ఇదే వర్తిస్తుందండి. వేరే అమ్మాయి వూంబు వాడి వీళ్ళ చెల్లెలు డోనర్ ఎగ్ డొనేట్ చేసినా కూడా ఈ చెల్లెలకి రైట్స్ ఉండవు, ఆ డోనర్కి ఆ వూంబ్ సరోగేట్ మదర్ ఎవరైతే ఆమెకి రైట్స్ ఉండవు. That's what the law says, the surrogacy act says. ఎందుకంటే ఇప్పుడు మనము ఇప్పుడు ఆల్రెడీ మనకి ఆల్రెడీ ఈ ఇది కూడా ఉంది ఏంటంటే చాలా స్పర్మ్ బ్యాంక్స్ ఉన్నాయి వాళ్ళు రేపు చాలామంది మగవాళ్ళు స్పర్మ్ డొనేట్ చేస్తూ ఉంటారు. సో చాలా కపుల్స్ ఉంటారు, అందులో భర్తకి కొద్దిగా ఫర్టిలిటీ ఇష్యూస్ ఉండటం వల్ల వాళ్ళు కనలేరు. అలాంటప్పుడు ఐవీఎఫ్ పద్ధతిని యూజ్ చేసి చాలామంది ఆ డోనర్స్ స్పర్మ్ని యూజ్ చేసి ఈ భార్య ద ఎంబ్రియోలో ఐవీఎఫ్ ద్వారా వాళ్ళు ప్రవేశపెట్టి పిల్లల్ని కంటారు. మరి అక్కడ ఎవడైతే ఆ స్పర్మ్ డొనేట్ చేస్తాడో అతనికి లీగల్ రైట్స్ వచ్చేస్తాయి పిల్లల మీద? రాదు కదా. సో సేమ్ థింగ్ ఇది కూడా అంతే, this will be also treated in the same way. అది
ఓకే, ఇప్పుడు ఎవరైతే బయాలజికల్ మదర్ ఉన్నారో ఆమె విజిటింగ్ రైట్స్ కోసం పోరాడుతున్నారు. సో ఒకవేళ ఇప్పుడు పెంచిన తల్లి పెంచిన తల్లి so ఒకవేళ ఎవరైతే ఇప్పుడు జెనెటికల్ మదర్ ఉన్నారో ఆమె కూడా ఒకవేళ రేపు పొద్దున విజిటింగ్ రైట్స్ అడిగితే ఆమె కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా?
అంటే బయాలజికల్ మదర్ అనలేము ఆమెని, she is the custodian, పెంచిన తల్లి custodian. Yeah, యాజ్ పర్ the law ఇప్పుడున్న సరోగసీ యాక్ట్ ప్రకారం అయితే ఆమెకు ఎటువంటి హక్కు లీగల్ రైట్స్ లేవు పిల్లల మీద.
ఓకే,
కానీ ఇక్కడ పిల్లలు ఎవరైతే ఉన్నారో నాకు తెలిసినంతవరకు ఆ కేసులో ఫైవ్ ఇయర్స్ పిల్లలు వాళ్ళు.
అవును.
సో ఏ మామూలుగా జనరల్ ఏంటంటే ఫ్యామిలీ కేసెస్లో ఈ కస్టోడియన్ రైట్స్ ఏంటంటే జనరల్లీ పిల్లలు ఏంటంటే చిన్న పిల్లలు అయితే కంపల్సరీ తల్లి దగ్గరే ఉంటారు వాళ్ళు, తండ్రికి విజిటేషన్ రైట్స్ వస్తాయి. In the same way and ఒకసారి ఎయిట్ ఇయర్స్ అవి దాటిన తర్వాత, ఒక వాళ్ళకు ఒక సర్టెన్ ఏజ్ ఎయిట్ ఇయర్స్ అవి దాటిన తర్వాత వాళ్ళ కొద్దిగా కాన్షియస్నెస్ డెవలప్ అవుతుంది పిల్లలకి, వాళ్ళు కూడా డిసైడ్ చేసుకోగలుగుతారు కొన్ని. అలాంటప్పుడు ఆ situation case to case basis మీద పిల్లల్ని అడుగుతారు కొంచెం. అప్పుడు మళ్ళీ వాళ్ళు ఏమైనా పెటిషన్ పెట్టుకుంటే, మేము ఇక్కడ కాదు మా తండ్రి దగ్గర ఉందాం అనుకుంటున్నాం లేదా వేరే చోట ఉందాం అనుకుంటున్నాం, వాళ్ళు పెటిషన్ పెట్టుకుంటే, సో పిల్లల యొక్క అంగీకారాన్ని ఆఫ్టర్ అబౌవ్ ఎయిట్ ఇయర్స్ పిల్లలు అయితే వాళ్ళ అంగీకారాన్ని వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని కూడా కోర్టు పరిగణలోకి తీసుకొని the bench will take that also into consideration and then will give a decision, give a order on that. So దాని ప్రకారంగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ డెసిషన్ కూడా, వాళ్ళ నిర్ణయాలు కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంటారు. సో ఇలాంటి కేసెస్లో ఇప్పుడు ఈ విషయంలో ఇప్పుడు మనం అనుకుంటున్నట్టు ఆమెకు లీగల్ రైట్స్ అయితే లేవు సరోగేట్ మదర్కి, ఆ డోనర్కి. కానీ పిల్లలకి ఈమె బాగా క్లోజ్ అయ్యి రేపు ఇప్పుడు ఐదేళ్ళు పిల్లలు, రేపు ఎనిమిదేళ్ళు దాటిన తర్వాత ఆ పిల్లలు ఏమైనా అప్లికేషన్ పెట్టుకుంటే ఈ లోపల ఈమె కస్టడీ, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎల్డర్ సిస్టర్ కస్టడీ విని ఇలా ఈమె దగ్గరికి వెళ్ళిపోయారు అనుకుందాం పిల్లలు.
ఓకే ఓకే
కానీ వాళ్ళ పిల్లలకి ఒక eight years nine years ten years అలా వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ లేదు మేము ఫస్ట్లో మేము ఎవరైతే మా పిన్ని దగ్గర ఉన్నామో ఆ పిన్ని దగ్గరికి వెళ్దామని అనుకున్నారు అనుకోండి, అలాంటి అప్లికేషన్ ఏమైనా పెట్టుకుంటే కోర్టులో మరి కోర్టు ఆమెకు కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఫ్యూచర్లో. అట్లా it all depends case to case basis.
okay okay అంటే ఇవన్నీ ఇలా
కానీ యాజ్ ఆఫ్ నో లీగల్గా మామూలుగా మనం సెక్షన్స్ ప్రకారంగా కానీ జ్యుడిషియరీగా చూసుకుంటే మాత్రం ఈ సరోగేట్ మదర్కి అయితే ఎటువంటి లీగల్ రైట్స్ పిల్లల మీద లేవు. పిల్లలు ఫ్యూచర్లో వాళ్ళు ఏమన్నా వాళ్ళు పెద్దగా నేను చెప్పినట్టు మాకు ఈమె దగ్గర ఉండాలని గట్టిగా చెప్తే కోర్టుకి, అప్పుడు then the court will take that point also into consideration.
Okay, అంటే ఇలాంటి కాంప్లికేషన్స్ వస్తాయని చెప్పి చాలామంది సెలబ్రిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా విదేశాలకు వెళ్ళి అక్కడ పిల్లల్ని తీసు కనకడం తీసుకుని రావడం జరుగుతుంది. సో అలా నిజంగా అదే అనుకోవచ్చా?
Yes, yeah that అది కూడా ఒక పాయింటే. ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినట్టు సరోగసీ లాని ఇప్పుడు బాగా స్ట్రిక్ట్ చేశారు మన ఇండియాలో. Indian Surrogacy Act has become very strict. So మెయిన్గా ఏంటంటే ఇప్పుడు మొన్న ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఇది ఇంకా స్ట్రిక్ట్గా ఉండేది. అసలు వేరే వాడు డొనేట్ కూడా చేయడానికి లేదు. సరోగసీ అనేది కేవలం ఈ కపుల్ గ్యాబ్ గ్యామెట్స్ని యూజ్ చేయాలి ఆ సరోగేట్ మదర్కి ఆ వూంబ్లో అని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కొద్దిగా అమెండ్మెంట్ ఇచ్చారు. ఏంటంటే వాళ్ళిద్దరిలో ఎవరికొకరు లోపం ఉండబట్టే కదా వాళ్ళు చాలామంది సరోగసీకి వెళ్తారు. సో ఇద్దరిది కంపల్సరీ గ్యామెట్స్ ఉండాలన్న రూల్ ఎట్లా అంటే అది కష్టం కదా. సో బయట వాళ్ళు డొనేషన్ డోనర్స్ కూడా యాక్సెప్ట్ చేయాలి సరోగసీలు అని చెప్పి ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అండ్ అంత ఈ twenty twenty one surrogacy act, so ఇప్పుడు మన surrogacy act twenty twenty one, twenty twenty four three twenty twenty four ఇట్లా చాలా చేంజెస్ అయింది. సో ట్వంటీ ట్వంటీ వన్ కంటే ముందు ఏంటంటే మన సెలబ్రిటీస్ మనం చాలామంది చూసాము, కరణ్ జోహార్ కానీ వాళ్ళు వీళ్ళు కొందరు చాలామంది యూఎస్కి అలా వేరే ఫారెన్ కంట్రీస్కి వెళ్ళి సరోగేట్ మదర్స్ ద్వారా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కనేసి తీసుకొచ్చారు. అప్పుడంతా కమర్షియల్ అంతా ఓకే. దాని తర్వాత దానికంటే ముందు ఇండియాలో కూడా ఇలాంటి చాలా ఇలా సరోగసీ లాస్ ఏం లేవు కాబట్టి ఇండియాలోనే చాలా క్లినిక్స్ కానీ ఐవీఎఫ్స్ కానీ సరోగేట్ మదర్స్ని ప్రొవైడ్ చేశారు డబ్బుల్ బేసిస్ మీద, కమర్షియల్ బేసిస్ మీద. ఇప్పుడు ఈ సరోగటి సరోగసీ లా యాక్ట్ ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీ వన్ అమల్లోకి వచ్చిందో ఇవన్నీ altruistic purposes, altruistic surrogacy allowed, commercial surrogacy అనేది మొత్తానికి అసలు బ్యాండ్ అని చెప్పి చెప్పడంతో ఇప్పుడు ఏమైందంటే ఫారెన్ కంట్రీస్లో ఈ సరోగసీ మన ఇండియన్స్ డిమాండ్ ఎక్కువైపోయింది. ముఖ్యంగా అమెరికా, Canada, Latin American countries కొన్ని, ఈస్టర్న్ యూరోపియన్ కంట్రీస్ ఉన్నాయి కొన్ని. సో ఇలాంటి చెకోస్లోవేకియన్ అవి ఇవి ఇలా ఉంటూ ఉంటాయి. సో ఆ కంట్రీస్లో ఏంటంటే ఈ సరోగసీ లాస్ చాలా ఫ్రీ హ్యాండ్ ఉంటాయి అన్నమాట, చాలా చాలా ఫీజిబుల్ ఉంటాయి. సో వీళ్ళందరూ ఇప్పుడు అక్కడ వెళ్ళటం స్టార్ట్ చేశారు మన ఇండియా ఇండియన్స్ చాలామంది. ఒకప్పుడు ఓన్లీ సెలబ్రిటీస్కే ఉండేది, ఇప్పుడు ఏంటంటే ఈ కంట్రీస్ కూడా ఓపెన్ అప్ అయ్యి కొద్దిగా ఇలా లాస్ సరోగసీ లాస్ ఫ్రీగా ఉండటం వల్ల budget with in budget friendly కూడా ఉంది. ఇప్పుడు అమెరికాలో జనరల్లీ ఎక్కువ కాలిఫోర్నియా అండ్ మియామిలో ఈ సరోగస్ ఈ సరోగసి ఎక్కువ అయితే ఉంటుంది, ఇండియన్స్ ఎక్కువ అక్కడికి వెళ్తుంటారు. Who are rich elite Indians ఎక్కువ ఎవరైతే ఉన్నారో సెలబ్రిటీస్ కానీ వాళ్ళు కానీ ఈ కాలిఫోర్నియా కానీ మియామి కానీ వెళ్తారు ఎక్కువ. సో అక్కడ అది it will cost around like two to five crores ఒక సరోగసి ఇలాంటివి తీసుకుంటే ప్రొసీజర్. సో కొందరేమో కెనడాకి వెళ్తారు, అది కూడా చాలా కాస్ట్లీ. కానీ Latin America countries, Argentina, Mexico and East European countries like Czechoslovakia, ఇలా కొన్ని కంట్రీస్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కాలం థర్టీ ల్యాక్స్ ఫార్టీ ల్యాక్స్ లోపల ఇది సరోగసి ప్రొసీజర్ అయిపోతుంది. సో చాలామంది మామూలు మధ్యతరగతి ఇండియన్స్కి, అప్పర్ మిడిల్ క్లాస్ ఇండియన్స్కి ఇది ఒక పెద్ద, now these countries have become a surrogacy havens అనమాట. అంటే సరోగసి చేయడానికి చాలా విత్ ఇన్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి, ఇవి బాగున్నాయని చెప్పి ఇప్పుడు ఎక్కువ వీటికి వెళ్తున్నారు. So that is one thing. So అందుకనే ఇప్పుడు ఎక్కువ ఆ కంట్రీస్ మన లాస్ ఇక్కడ స్ట్రిక్ట్ అవడం వల్ల వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయి అక్కడ కంటం స్టార్ట్ చేశారు. ఎందుకంటే at the end of the day ఒక్కటి మాత్రం మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనం ఇక్కడ ఆల్ట్రిస్టిక్ సరోగసి అలౌ చేస్తాము, కమర్షియల్ సరోగసి వద్దు అని చెప్పి అని అంటున్నాము. కానీ ఒక సరోగసి అనేది ఒక చాలా పెద్ద బాధ్యత. ఎవ్వరు వాలంటరీగా వచ్చి నేను ఫ్రీగా చేస్తానని అంటే అనే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి జనరల్లీ. సో ఎవరైనా ఎంత మన క్లోజ్ ఫ్రెండ్స్ అయినా, తెలిసిన వారి చుట్టాలైనా ఎవరైనా కానీ వాళ్ళు కంపల్సరీ ఎంతో కొంత అమౌంట్ ఏదో ఒకటి సంథింగ్ సమ్ కన్సిడరేషన్ వాళ్ళు తీసుకుంటారు. అది లేకుండా కేవలం వాలంటరీగానే చేయాలి వాళ్ళు అది ఇది అంటే చాలా కష్టం, అలాంటి వాళ్ళు దొరకరు అసలు మనకి. సో కళ్ళు సో పిల్లలు లేని వాళ్ళకి అదొక పెద్ద ఇబ్బంది అయిపోతుంది. సో దాని గురించి ఇలాంటి లాస్ ఫారెన్లో లేవు కాబట్టి వీళ్ళందరూ అటు వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. సో they నేనేమంటున్నానంటే ఆ సరోగసీ లాలోనే కొన్ని వసలు వెసులుబాట్లు తెచ్చి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ సరోగసీ యాక్ట్లో వెసులుబాట్లు తెచ్చి వీళ్ళు అట్లాగని అబ్యూజ్ చేయకుండా ఈ ఐవీఎఫ్ సెంటర్స్ కానీ ఫర్టిలిటీ సెంటర్స్ ఇవన్నీ అలాగని కమర్షియల్ సరోగసీని మళ్ళీ అబ్యూజ్ చేయకుండా కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొచ్చి కొన్ని స్ట్రిక్ట్ లాస్ తీసుకొచ్చి దానికి ఒక బడ్జెట్ ఇంత లోపలనే చేయాలి, ఇంత లోపలనే చేయాలి, ఆ పలానా సరోగసి మదర్కి ఇవన్నీ ప్రొవైడ్ చేయాలి మీరు అని కొన్ని స్ట్రిక్ట్ లాస్ అమెండ్మెంట్స్ తీసుకొస్తే ఇండియాలోనే విత్ రూల్స్ ఆ కమర్షియల్ సరోగసీని మళ్ళీ తీసుకొస్తే ఇండియాలోనే అవన్నీ జరుగుతాయి. ఒక న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అయితే ఆ కమర్షియల్ సరోగసి అనేది వీళ్ళందరూ ఫారెన్కి వెళ్ళి మళ్ళీ ఇబ్బందులు పడి ఇలా ఈ కష్టాలు ఉండవని చెప్పి that's what I feel.
Okay, ఇప్పుడు ఇప్పటివరకు మీరు చెప్పిన ప్రకారం చూస్తే ఫారిన్ కంట్రీస్లో చాలామంది వెళ్తున్నారు, అక్కడ పిల్లలు అక్కడే పుడుతున్నారు. సో వాళ్ళు అక్కడున్న సిటిజన్స్ అవుతారా లేదంటే ఇండియాకి వచ్చిన తర్వాత ఇండియన్ సిటిజన్స్ అవుతారా? ఆ లాస్ ఎట్లా ఉంటుంది?
Yeah, good question. ఇప్పుడు యూఎస్ పరంగా అయితే డెఫినెట్లీ వాళ్ళు అక్కడికంటారు కాబట్టి ఆ పిల్లోడు ఆర్ ఆ పాప యూఎస్ సిటిజన్స్ అవుతారు. ఇక్కడ ఒక విధంగా యూఎస్ వాళ్ళకి ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. అదేంటంటే ఇప్పుడు వాళ్ళ సిటిజన్ అయ్యేసరికి మ్యాక్సిమం ఇంకా ఎడ్యుకేషన్ అంతా కూడా ఫ్యూచర్లో అక్కడే అవుతుంది. సో ఒక విధంగా వాళ్ళకి రిటర్న్ ఇన్వెస్ట్మెంట్స్ అన్నమాట ఇవన్నీ. వీళ్ళు సరోగసి కోసం ఇన్వెస్ట్మెంట్ చేసిందే కాకుండా ఆ పిల్లోడు భవిష్యత్తు కోసం అక్కడ చదివించడం అంతా అప్బ్రింగింగ్ అంతా అక్కడ చేస్తే అది కూడా వాళ్ళకి ఒక ఇన్వెస్ట్మెంట్. సో చాలామందికి ఒక విధంగా మన ఈ సరోగేట్ ఈ సరోగసి వల్ల యూఎస్ ఎకానమీ కూడా మనం పెంచిన వాళ్ళం అవుతున్నాం ఈ సరోగసి ద్వారా. అదొకటి. కెనడా కూడా సేమ్ థింగ్.
సో వీళ్ళందరూ ఏంటంటే అక్కడ పుడితే అక్కడ సిటిజన్స్ అవుతారు. బట్ ఈ కొన్ని లాటిన్ అమెరికాస్ అండ్ ఇవన్నీ వేరే ఈస్టర్న్ యూరోపియన్ కంట్రీస్ చెప్తున్నా ఏదైతే చెప్తున్నానో అక్కడ ఈ సిటిజన్షిప్ అయితే రాదు. కానీ వీళ్ళు ఒకవేళ ఆ పిల్లోని కానీ ఆ పాపని అక్కడ కంటే ఆ సరోగేట్ మదర్ నుంచి ఒక ఎన్ఓసి తెచ్చుకోవాల్సి వస్తుంది. At the same time birth certificate, అక్కడిది బర్త్ సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ ఇండియన్ ఎంబసీలో అప్లై చేసుకుంటే ఆ అబ్బాయికి ఇక్కడ ఇండియన్, ఆ అబ్బాయికి కానీ ఆ పాపకి కానీ అక్కడ పుట్టినా కూడా ఇక్కడ ఇండియన్ పాస్పోర్ట్ అప్లై చేయొచ్చు, ఇక్కడ సిటిజన్షిప్ అప్లై చేయొచ్చు. అదే అమెరికాలో కెనడాలో మాత్రం డెఫినెట్లీ అక్కడ పుడితే ఇంకా అక్కడ సిటిజన్షిప్ వాళ్ళు అప్లై చేస్తారు, ఇక్కడ అడగరు కూడా మన వాళ్ళు, నాకు తెలిసి.
అవును, <laughs> ఓకే. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ వన్లో చేంజెస్ వచ్చాయని చెప్పారు సరోగసీలలో. సో ట్వంటీ ట్వంటీ వన్ కన్నా ముందు కంపల్సరీ కపుల్కి సంబంధించిన అండం వీర్యం కంపల్సరీ వాళ్ళదే ఉండాలని చెప్పారు. సో సరోగేట్ మదర్ వేరే ఉంటుంది. సో అప్పుడు ఇప్పుడు సేమ్ ఇదేనా? బయాలజికల్ మదర్కి జెనెటిక్ మదర్కి మీనింగ్ సేమ్ ఇదేనా?
లేదండి, ఇప్పుడు జ జెనెటిక్ మదర్ అంటే ఇప్పుడు సరోగసీ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఎవరైతే ఈ అండాన్ని వాళ్ళు డొనేట్ చేస్తారో వాళ్ళు జె జెనెటిక్ మదర్ అవుతారు.
అవును,
బయాలజికల్ మదర్ అంటే ఇప్పుడు ఇక్కడ చెప్తాను.
పెంచిన అనుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఒక సరోగసీ ఉంది, ఒక ఒక ఉమెన్కి వూంబు పనిచేయట్లేదు, ఈమె గర్భసంచిలో శక్తి లేదనుకోండి.
అవును
సో అప్పుడు ఏం చేస్తారంటే ఈమె అండాన్ని తీసుకుంటారు, ఆమె భర్త యొక్క వీర్యాన్ని తీసుకుంటారు, ఆ రెండింటిని మూడో వ్యక్తి ఒక సరోగేట్ మదర్ యొక్క గర్భసంచిలో పెడతారు.
అవును
సో ఆ ప్రకారంగా ఆ గర్భసంచి వీళ్ళిద్దరి ఎంబ్రియోని ఆమె మోస్తుంది. సో ఆమె జెనెటిక్ మదర్ అవుతుంది, అండం ఇచ్చిన అసలైన మదర్ ఈమె బయాలజికల్ మదర్ అవుతుంది, అతను బయాలజికల్ ఫాదర్ అవుతాడు.
ఓకే.
That's how the difference.
So ముందైనా వెనకాలైనా సో ఎలాంటి రైట్స్ లేవు ఒకసారి అండం కానీ వీర్యం కానీ దాత.
జెనెటిక్ మదర్స్కి రైట్స్ లేవు as per surrogacy act, అంతే.
Okay, right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే పిల్లలు ఆ సరోగసి విధానంలో పుట్టడానికి ఎవరైనా అండం ద్వారా కానివ్వండి వీర్యం ద్వారా కానీ ఎవరైతే డొనేట్ చేస్తారో వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలపై ఎలాంటి రైట్స్ ఉండవని, ఎవరైతే పెంచుకుంటారో అంటే ఎవరైతే సరోగసికి సంబంధించినటువంటి వెళ్తారో వాళ్ళకు మాత్రమే పుట్టినటువంటి పిల్లలపై పూర్తిగా హక్కులు ఉంటాయని కూడా బాంబే హైకోర్టు మరొకసారి స్పష్టం చేసింది. ఈ పర్టికులర్ కేసులో చూసినట్లయితే పిల్లలు వేరే దగ్గర ఉండడం కోసం ఉన్నందువల్ల ఈ కేసు పూర్తయ్యేలోపు వెళ్ళి అలా పిల్లలను చూసుకోవడానికి విజిటింగ్ రైట్స్ మాత్రం కోర్టు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సాగర్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.